ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు. రేయనక పగలనక రాత్రనక కష్ట జీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళనొచ్చినా ఆకలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా. ఎండనక వాననక చలి అనక నేల మట్టిని నమ్మిండు. రేయనక పగలనక రాత్రనక కష్ట జీవిగా నిలిసిండు. ఎన్ని బాధలున్న కన్నీళ్ళనొచ్చినా ఆకలి మరిసిండు. మన ఆకలి తీర్చిన అమ్మ ప్రేమరా అన్నరా రైతన్నా.
ప్రశాంత్ గారు కానీ, గౌతమ్ గారు కానీ, శివలింగయ్య గారు కానీ, మేము ఫోన్ చేస్తే ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి ఏదైనా చెప్పేది, ఎమ్మెల్యేకు మంత్రి దాకా ఫోన్ చేయలేదు. కానీ ఇప్పుడున్న కలెక్టర్ గారు కొంచెం రెస్పాండ్ కావాలి, మీరు చెప్పండి. దయచేసి ఈ అవకాశం మాకు కలిగించినందుకు, మీరు ప్రారంభోత్సవానికి వచ్చినందుకు మీకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకున్నాను. ఇప్పుడు మన శాసనసభ
షీట్స్ అన్నా, గోనె సంచులైనా ఇవన్నీ కూడా సఫిషియెంట్గా ఉండాల్సిందిగా చూడాలని కోరుతున్నాము రైతుల తరపున. అట్లనే రైతులకు ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా లాస్ట్ టైం ఎట్లయితే మంచిగా సెంటర్స్ నడిచినాయో ఇప్పుడు కూడా అదే విధంగా నడిచేటట్టుగా చూడండి. ఇంకా ఏమి ప్రాబ్లం ఉన్నా కానీ మా దృష్టికి తీసుకురావచ్చు, తప్పకుండా అది సాల్వ్ అయ్యేటట్టు చేస్తాము. ఇంకా సన్న బియ్యం గురించి అయితే అందరికీ తెలిసిన విషయమే. సన్న బియ్యము గతంలో ఏమో దొడ్డు బియ్యం వచ్చేది. ఆ దొడ్డు బియ్యం చాలా మంది తినకపోయేటోళ్ళు. దాన్ని కోడ్ల ఫామ్లకి వేసుడు, అమ్ముకునుడు, లేకపోతే దోశలతో పాటు పట్టి దోశ పిండి చేసుకునుడు, జొన్న పిండితో పాటు పట్టించుకునుడు చేసుకునేటోళ్ళు. కానీ తినేటోళ్ళ సంఖ్య ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు. అప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తినే తిండి దగ్గర ఏం తేడా ఉంటుంది? డబ్బులు ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం తినాలి, పేదోళ్ళేమో దొడ్డు బియ్యం తినాలా? అందరు ఇంత చాకిరీ చేసేది రెండు ముద్దలు తృప్తిగా తిననికే కదా, అక్కడ కూడా ఏం తేడా ఉంటుంది అని చెప్పి సన్న బియ్యం ఇయ్యాల్సిందే, ఇచ్చి తీరాలి. దొడ్డు బియ్యం ఇస్తే ఏం లాభము? ఒకప్పుడు 10-15 ఏళ్ల కింద తినేటోళ్ళు కానీ ఇవాళ రేపు ఎవరు దొడ్డు బియ్యం తింటలే, అదంతా వృధా పోతుంది, ఇట్లా వేరే వేరే రకాలుగా పోతుంది అని చెప్పి ఆలోచన చేసి ఎవరైతే సన్న రకము వరి వేస్తారో ఆ సన్న రకం వడ్లకి కింటాకి 500 బోనస్ అని చెప్పి ఇంకా ఎక్కువ వేసేటట్టుగా చేసి ఈరోజు ఆ సన్న బియ్యం మనకే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఇయ్యమంటే ఇస్తారా మీరు ఎవరికైనా సన్న బియ్యం? ఇయ్యరా? అందుకనే ప్రభుత్వం ఏ పథకం చేపట్టినా అది పేదవాళ్ళకి అందాలి, వాళ్ళకి యూజ్ రానప్పుడు అది వేస్ట్ అని చెప్పి సన్న బియ్యం ఇస్తున్నారు. నిజంగా కూడా ఈ సన్న బియ్య పంపిణీ కార్యక్రమము చరిత్రలో నిలిచిపోతుంది.